Maldives Bharat మధ్య అయితే ఉద్రిక్తత కొనసాగుతుంది. తాజాగా మాల్దీవ్ ప్రభుత్వం అయితే భారత్ హై కమిషనర్కి అయితే నోటీసులు జారీ చేసింది. జనరల్గా ఆ దేశాలలో అయితే ఆ దే దేశానికి సంబంధించి హై కమిషనర్లు ఉంటారు. మాల్దీవ్కి సంబంధించి ఆ దేశానికి చెందిన ఒక వ్యక్తి అయితే మన ఇండియాలో హై కమిషనర్ ఉంటారు. అలాగే ఇండియాకి చెందిన ఒక వ్యక్తి అయితే మాల్దీవ్లో హై కమిషనర్గా ఉంటారు. ఈ నేపథ్యంలో అయితే మాల్దీవ్లో ఉన్న మన భారత హై కమిషనర్కి అయితే మాల్దీవ్ ప్రభుత్వం అయితే నోటీసులు జారీ చేసింది. అంతకుముందు భారత ప్రభుత్వం కూడా మాల్దీవ్కి చెందిన హై కమిషనర్కి అయితే నోటీసులు జారీ చేసింది. ఎందుకంటే ప్రధాని మోడీపై మాల్దీవ్ మంత్రులు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే భారత్లోని మాల్దీవ్ హై కమిషనర్కి అయితే భారత ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఈ జరిగిన కొన్ని గంటలకే మాల్దీవ్లోని భారత హై కమిషనర్కి అయితే మాల్దీవ్ ప్రభుత్వం ఆ నోటీసు జారీ చేసింది. అయితే ఈ వివాదం ముందరగా మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం అయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ అయితే లక్షద్వీప్లో పర్యటించారు. అక్కడ పర్యాటకాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో అయితే అక్కడ ఫోటోలు కానీ అక్కడ వీడియో వీడియోలు కానీ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో ఇక్కడ పర్యాటకం బాగుందని చెప్పేసి అయితే ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ నేపథ్యంలోనే Maldives మంత్రులు అయితే మోడీ నరేంద్ర మోడీ టార్గెట్గా అయితే కొన్ని విమర్శలు చేశారు. ఒక తోలు బొమ్మగా వ్యంగ్యంగా స్పందించారు. దీనిపై అయితే భారతీయులు తీవ్రంగా స్పందిస్తున్నారు. బాయ్కాట్ మాల్దీవ్స్ అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్గా తీసుకొచ్చారు. సో చాలామంది అయితే మాల్దీవ్స్కి వెళ్ళేవారైతే వాళ్ళ ఫ్లైట్ టికెట్స్ కావచ్చు, అక్కడ బుక్ చేసుకున్న హోటల్ టికెట్ హోటల్కి సంబంధించి ఫ్రీ బుకింగ్ కావచ్చు, ఇవన్నీ రద్దు చేసుకుంటున్నారు. అంతేకాదు భారత్ చెందిన పలు ప్రముఖులు అయితే అటు మాజీ క్రికెటర్లు కావచ్చు, తాజా క్రికెటర్లు కావచ్చు, అలాగే బాలీవుడ్ ప్రముఖులు కావచ్చు స్పందిస్తున్నారు. అలాగే మాల్దీవ్స్ మంత్రుల వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందిస్తున్నారు. మాల్దీవ్స్ వెళ్ళాల్సిన అవసరం ఉంది, లక్షద్వీప్కి వెళ్ళండి, అక్కడ పర్యాటకం కూడా చాలా బాగుంటుంది, మోడీ మన ఫోటోలు వీడియోలు షేర్ చేశారు కాబట్టి చాలా అందంగా ఉందని చెప్పేసి అయితే చాలామంది క్రికెట్ మాజీ క్రికెటర్లు అయితే ట్విట్టర్ ద్వారా అయితే పోస్ట్ చేస్తున్నారు. అలాగే బాలీవుడ్ నటులు కూడా అక్షయ్ కుమార్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, వారందరూ కూడా స్పందించారు. సో ఈ నేపథ్యంలోనే తాజాగా బా మాల్దీవ్లోని భారత హైకమిషనర్ మాల్దీవ్లో నోట్ మాల్దీవ్ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంపై కూడా తాజాగా చర్చ నడుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.